ఏయ్.
రిపబ్లిక్ డేని సందర్భంగా ఇక్కడ అందరికీ విచ్చేసిన పెద్దలకు అందరికీ, ఏకచక్ర సమితి ఆర్గనైజ్ చేసిన కమిటీ మెంబర్స్కి అందరికీ, బోధన్ ప్రజలందరికీ, ఆ, ఇంతసేపు ఈ ప్రోగ్రామ్ని విచ్చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ, డాక్టర్స్ తరపున మీకందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మాకు ఈ మంచి అవకాశం ఇచ్చి మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. తర్వాత మెయిన్గా ఏంటంటే స్త్రీ శక్తి గురించి, ఆ, స్త్రీలను ప్రోత్సహించాలి అన్న ఉద్దేశంతో మీరు తీసుకుంటున్న ఈ మొదటి స్టెప్కు మిమ్మల్ని అందరినీ ఆ, అభినందనిస్తున్నాను. ఫస్ట్ టైం నేను బోధన్లో, నేను గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న టైంలో నేను రిపబ్లిక్ డేకి అండ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఫ్లాగ్ హాస్టింగ్ జరిగేది. తర్వాత నేను ఎప్పుడైతే బయటకు వచ్చేసానో తర్వాత మొదటిసారిగా నేను ఇక్కడ వచ్చి ఫ్లాగ్ హాస్టింగ్లో పార్టిసిపేట్ చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. నా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చాయి. చిన్న పిల్లలు వాళ్ళ వాళ్ళ ప్రోగ్రామ్స్ని ఎంత చక్కగా పెర్ఫామ్ చేశారు అన్నదానికని నిజంగా వాళ్ళకి చేతులెత్తి నమస్కరించాలి. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా నడిపించిన ఏకచక్ర సమితి సభ్యులందరికీ నా హృదయపూర్వక ఆ, కృతజ్ఞతలు. ఇంకా ప్రతి స్త్రీ ఆరోగ్యంగా ఉండాలి అంటే వాళ్ళ వెనక ఉండాల్సింది ప్రతి మనిషి అతను మగవాడై ఉండాలి. దీనికి అందరికీ మీరు ఒప్పుకుంటారు కదా. ఆరోగ్యంగా ఉండాలి అంటే హస్బెండ్, కుటుంబ సభ్యులు, పిల్లలు ఆరోగ్యంగా ఉంచగలగాలి. అది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇండియన్ ఉమెన్కి అవసరము. ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉమెన్ తన గురించి తను ఆలోచించుకునే శక్తి సామర్థ్యం ఉండాలి. తన కోసం తను కొంత సమయముని విచ్చేసి ఇచ్చి ఏమి చేస్తే తను ఆరోగ్యంగా ఉంటుంది అన్న విషయాన్ని శ్రద్ధగా గ్రహించాలి. దీని గురించి నేను ఒక అంటే ఎక్కువసేపు మాట్లాడను, లేకపోతే స్త్రీలకి కొంచెం అవేర్నెస్ అవుతే ఎంతైనా అవసరం. మార్నింగ్ నుంచి పడుకునేటప్పుడు వరకు, ఉదయం నుంచి నిద్రపోయే సమయం వరకు అలసిపోతారు వివిధ పనులతో. అది వంట పని అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు వస్తే ఉద్యోగ రంగంలోకి వెళ్ళేటప్పుడు కావచ్చు. చాలా బిజీ బిజీ షెడ్యూల్స్ ఉంటాయి. ఆ వాటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఇంట్లో ఉన్న ప్రతి పనిని, ప్రతి సమస్యల్ని అధిగమిస్తూ ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది అనే దిశగా ఆలోచించేది ఆడవాళ్ళు. సో ఆడవాళ్ళకి వివిధ స్టేజెస్లో వివిధ ప్రాబ్లమ్స్ వస్తాయి. టీనేజ్గా ఉన్నప్పుడు అమ్మాయిలకు వచ్చే ప్రాబ్లమ్స్ అర్థం చేసుకోగలగాలి తల్లిదండ్రులు. తర్వాత రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అంటే పెళ్ళైన తర్వాత వాళ్ళు గర్భిణీగా గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు వాళ్ళకు ఫుల్ సపోర్ట్ ఇస్తూ వాళ్ళని నార్మల్ డెలివరీ వైపు ప్రోత్సహించే విధంగా మన సమాజం ఉండాలి, హస్బెండ్ ఉండాలి, హస్బెండ్ తరపున ఉండే ఆడపడుచులు కానీ అత్తమామలు కానీ ఉండాలి. తర్వాత ఆ స్టేజ్ నుంచి ఫార్టీ తర్వాత వాళ్ళకందరికీ ప్రీ మెనోపాజల్ స్టేజ్ స్టార్ట్ అవుతుంది. ప్రీ మెనోపాజల్ స్టేజ్లో చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది ఆడవాళ్ళకి, ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి. ఇంకా మీనోపాజ్ వచ్చిన తర్వాత మీనోపాజ్తో పాటు వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. దాంట్లో ఇరిటేషన్ ఒకటి, డిప్రెషన్ ఒకటి, లోన్లీనెస్ ఒకటి, ఇవన్నీ ఉండాలి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటితో ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే ఫుల్ సపోర్ట్ హస్బెండ్ది, పిల్లలది, సమాజంది. సో ప్రతి ఆడవాళ్ళు వాళ్ళ కోసం ఒక ఫార్టీ మినిట్స్ కేటాయించుకొని వాళ్ళ బాడీ కోసం చక్కగా ఎక్సర్సైజెస్ చేసుకోవడం, యోగా కానీ మెడిటేషన్ కానీ చేసుకోవడం, సోషలైజేషన్ అవ్వడం, ఏదైనా సోషల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం, ఇంకా భక్తి ఉంటే స్పిరిచువల్ వేలో వెళ్ళడం, అలా కొన్ని కొన్ని మీనోపాజల్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ని కొంచెం మనం అవాయిడ్ చేసుకుంటూ రావచ్చు. సో మంచినీళ్ళు ఎక్కువ తాగాలి, బ్యాలెన్స్ ఫుడ్ తీసుకోవాలి, ఐరన్ రిచ్ ఫుడ్ తీసుకోవాలి, తగినంతగా సేపు నిద్రపోవాలి, at least seven to eight hours నిద్రపోవాలి. ఇవి ఎందుకంటే ఈరోజు మీరు మమ్మల్ని పిలిచి గౌరవించి ఈ విధంగా మమ్మల్ని సత్కరిస్తున్నందుకు మీకు మేము ప్రతిఫలంగా ఏమి ఇవ్వగలము అంటే, మీరేమన్నా యాక్టివిటీస్ అంటే ఏమైనా హెల్త్ క్యాంప్స్ కానీ ఇంకేదైనా కావాలన్నప్పుడు మమ్మల్ని అందరినీ మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. అంతకన్నా ప్రతిఫలం మేము ఏమీ ఇవ్వలేము. మీకు అందరికీ మరొకసారి రిపబ్లిక్ డే సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఇంత మంచిగా సత్కరిస్తున్నందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదములు, కృతజ్ఞతలు. Thank you so much.